అత్తయ్య, నేను ఈ బెంకే గారితో కాపురం చేయలేను అత్తయ్య. ఏంటి, ఏమైంది? ఈ బొక్కగాడు జారడంత లేడు, మొత్తం ఒకటే అమ్మాయి ఫోన్లు అత్తయ్య. ఏంట్రా ఎర్రిపప్ప, ఏం చేసావురా? ఏమేదో పని చేసావురా నువ్వు?
అమ్మా, నేనేం చేశానమ్మా?
ఈ అబ్బా, ఇదిగోండి అత్తయ్య, ఈ చెత్తనా కొడుకు ఫోన్ చూడండి ఒకసారి.
ఓసిని అమ్మా, అది రమ్య కాదే, రామయ్యే.
One week later.
అత్తయ్య, నేను ఈ బొక్కగాడితోనే కాపురం చేయలేను అత్తయ్య. కొంచెమైనా సిగ్గుమానం ఉండదు అత్తయ్య వీడికి, బొక్కగాడికి. అబ్బా, వచ్చిందమ్మా వయ్యారి. ఏంటి, ఏం చేశాడే నా కొడుకు నిన్ను? కాదత్తయ్య, మొన్న మా ఫ్రెండ్ వచ్చిందా ఇంటికి, అప్పుడు ఏం చేశాడో తెలుసా? ఆ? ఓయమ్మ, ఓయమ్మ! ఇలా వీడికి సిగ్గుమానం ఉండదు అత్తయ్య. కనీసం ఆపుకోలేనప్పుడు కనీసం ఒక దగ్గు దగ్గైనా ఆపుకోరా నా బట్ట అన్నా కూడా. ఏం చేశాడో తెలుసా ఈడు బొక్కగాడు? ఆ? ఓయమ్మ, ఓయమ్మ! ఓయమ్మ, మనిషివా మానవ మృగానివారా నువ్వు నా బట్ట రే? ఒరే ఒరే నా బట్ట రే, ఆపురా రే, దాని ముందు పరుగు పోతున్నా నా బట్ట రే.